Hello, welcome to our channel. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ తర్వాత కూటమి ప్రభుత్వానికి కూసాలు కదిలిపోయాయి, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఏం చేయాలరా భగవంతుడా, ఏం చేయాలరా భగవంతుడా అని చెప్పేసి తర్జన భర్జన పడుతున్నారు. ఫస్ట్ జగనన్న నర్సీపట్నం పర్యటనకి అనుమతులు లేవు అన్నారు. తర్వాత వైజాగ్ నుంచి నర్సీపట్నానికి హెలికాప్టర్లో వెళ్తే అనుమతులు పరిశీలిస్తామన్నారు. తర్వాత వేరే రూట్లో వెళ్ళండి అంటున్నారు. గజిబిజి గందరగోళం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగి నర్సీపట్నానికి బై రోడ్డు వెళితే ఎలా ఉంటుంది అన్నది కూటమి ప్రభుత్వానికి తెలియంది కాదు. వాళ్ళు ఎంతగా నొక్కి పెట్టాలని చూస్తున్నా కేవలం పులివెందుల ఎమ్మెల్యే పదకొండు సీట్లు అది ఇదని ఎంతగా హేళన చేస్తున్నా మేమేం దాన్నేం మేమేం కాదనట్లేదు. మేము పులివెందుల ఎమ్మెల్యేలమే, మాకు పదకొండు సీట్లే వచ్చినాయి, మళ్ళీ ఎందుకు భయపడుతున్నారు అన్నదే మా ప్రశ్న అన్నదే మా ప్రశ్న. ఒక అడుగు ముందుకేసి ఇప్పుడు బీజేపీలో ఇద్దరు గూగుల్ మ్యాప్స్ ఉన్నారు, Google Maps one, Google Maps two అని. పాపం గూగుల్ మ్యాప్స్ టూ ఎవరంటే అతని పేరు పార్థసారథి, అతని ఎమ్మెల్యే. నాకు కొంచెం సాఫ్ట్ కార్నర్ అబ్బా, వాస్తవంగానే మాట్లాడుకుందాంలే, మనమేమి లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడే రకం కాదు కదా. సో అతను కూడా మా డెంటిస్టే. సో అతనంటే కొంచెం సాఫ్ట్ కార్నర్, ఏదో అబ్బా డెంటిస్ట్గా ఉండి ఎమ్మెల్యే అయినాడు, ఎట్లయినాడు అన్నది ఇంకా మళ్ళీ చెప్తాను కదండి, దానికి విమర్శ ఉంటుంది. ఎట్లయినాడు అన్నదానికి విమర్శ ఉంటుంది, అయినాడు అన్నదానికి సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ప్లస్ నన్ను ఎక్స్ అంటే ట్విట్టర్లో కూడా ఫాలో అవుతాడు మా పార్థసారథి. సో పార్థసారథి గారు అంటే కొంత సాఫ్ట్ కార్నర్, అతను గూగుల్ మ్యాప్స్ టూ, అతనికి ఇంకొంచెం చిన్న కన్సిడరేషన్ ఏంటంటే మన రాష్ట్ర వాసే, ఏదో చిత్తూరు జిల్లా వాసి అయినా కానీ ఆదోనికి పోయినాడు, ఏదో క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏదో అన్నట్లు పోయినాడు, నాకు ఎందుకురా నాయన సీట్ ఇస్తున్నారని చెప్పేసి ఏడవను కూడా ఏడ్చినాడని చెప్పేసి మా క్లోజ్ ఫ్రెండ్సే చెప్పినారు. ఉంటారు కదా క్లోజ్ ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళే చెప్పినారు. అతని అదృష్టం బాగుండి గూగుల్ మ్యాప్స్లో బాగా అక్కడ వైఫై ఉండి పనిచేసి అతను గెలిచినాడు, అది వేరే విషయం. సో అతని పక్కన పెడితే గూగుల్ మ్యాప్స్ వన్ ఉన్నాడు. ఇతని మన రాష్ట్రం కూడా కాదు, మన భాష కాదు, మన ఊరు కాదు. ఎవరో చెప్పినారు బా ఫస్ట్ మా ప్రొద్దుటూరులో ఉంటాడని. సరే ఏందిరా స్వామి ఎవడి ప్రొద్దుటూరులో క్యాండిడేట్ అంట? వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకటి రెండు సార్లు ఏదో వార్తల్లోకి ఎక్కాడు, ఏదో ప్రెస్ మీట్ అనో ఏదో. నాకు అప్పుడు డౌట్ వచ్చింది, ఎవరి అమ్మ నేను నలభై ఏళ్ళ నుంచి నలభై ఐదేళ్ళ నుంచి ముద్దునూరు పొద్దుటూరు తిరుగుతూనే ఉండా, నాకు ఆడుండే గల్లీ లీడర్ కూడా తెలుసు, ఎవడి సత్యకుమారు, పైగా యాదవ్ అని తగిలించుకున్నాడు. సత్యకుమార్ యాదవ్ అంట, అంటే ఎందుకు తగిలించుకున్నాడు అంటున్నా అంటే అతను యాదవ్ కాదంటండి, హండ్రెడ్ పర్సెంట్ మనకు కన్ఫర్మేషన్ ఉంది. ఇంకా సరే ఇంకా వాళ్ళ ఇష్టం వాళ్ళ ఆచారం. ఎవరబ్బా సత్యకుమార్ యాదవ్ అంట, ఎవరు అసలు ఈ క్యాండిడేట్ అంటే తర్వాత తెలిసింది యాన్నో మదనపల్లిలోనే యాన్నో చదువుకునేవాడంట. చదువుకుంటా అంటే వెంకయ్య నాయుడికి హిందీ రాదని చెప్పేసి వెంకయ్య నాయుడుకి ఒక పిఏ ఉండాలా, వెంకయ్య నాయుడు అనర్గళంగా ప్రాసలు బట్టి మరీ మాట్లాడుతుంటాడు, హిందీలో ప్రాసలు పట్టుకోవాలంటే యా నుంచి పట్టుకుంటాడు, ఏమన్నా చేపల చెరువులో పోయి గేలమేయడానికి. సో నాకు హిందీ మాట్లాడేవాడు కావాలని చెప్పేసి వెతుకుతుంటే మనోడు చిలాకీగా కనిపించిన అంటే సరే రా అని చెప్పేసి పిలిచిపోయినాడంట. తర్వాత ఇంకా ఏవో చెప్తానన్నీ, అవి బయటికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరో వాళ్ళ బంధువుల అమ్మాయిని వివాహం చేసుకొని అట్లా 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 వాళ్ళను వీళ్ళను బాగా మంచి చేసుకొని మంచి లాబీయిస్టు అది ఇది అని చెప్పేసి ఏదో బీజేపీలో పైకి వచ్చాడు అని విన్నా. అంతవరకు ఓకే. కానీ మరాఠా అంట, వాళ్ళ నేటివ్ హీజ్ ఎ మరాఠీ, అది కూడా ఓకే. కానీ ధర్మవరానికి ఈ పక్క ఏం సంబంధం స్వామి? నాకు అది కదా ఆశ్చర్యం అనిపించింది. ధర్మవరానికి ఇతనికి ఏమీ సంబంధం లేదు. అందుకే గూగుల్ మ్యాప్స్ వన్ అంటారు. చివరిలో ఒక అద్భుతమైన క్వశ్చన్ ఉంది, మననే మన కేతిరెడ్డి అన్న చెప్పాడు, దాని గురించి చివరిలో మాట్లాడదాం. కానీ ఇప్పుడు ఎందుకన్నా ఇతని గురించి ప్రస్తావిస్తున్నావు అంటే, జగన్ వస్తే నేను వస్తా సత్యకుమార్. నర్సీపట్నం మెడికల్ కాలేజీ పరిశీలనకు జగన్ వస్తే తాను వచ్చి పరిస్థితిని వివరిస్తానని మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. కట్టింది మేము, మొదలుపెట్టింది మేము, పర్మిషన్ తెచ్చింది మేము, నువ్వేంది పరిస్థితి వివరించేది? నీకు అసలు మా రాష్ట్రం ఏడుందో, మా రాష్ట్రంలో ఏం జరుగుతుందో నీకు తెలుసా సత్యకుమార్? నేను నిన్ను జోక్ అనట్లే. నీది మహారాష్ట్ర, ఏమన్నా మా ప్రొద్దుటూరులో మీ కుటుంబం వలసకు వచ్చిందని నేను కూడా బయట విన్నా, నాకు కరెక్ట్ తెలియదు. ఏమన్నా నువ్వు మదనపల్లిలో చదువుతుంటే నిన్ను వెంకయ్యనాయుడు తీసుకుపోయినాడు అనేది కూడా విన్నా. నీకు మా రాష్ట్రానికి ఏం సంబంధం? నీకు మా రాష్ట్రానికి ఏం సంబంధం? సరే, ఇప్పుడు వచ్చినావు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి నువ్వు ఎన్నో నీ ఏడా సీటు లేదన్నట్టు పోయి ధర్మవరంలో పోటీ చేసినావు. ఆడ కూడా నీకు ఇష్టం లేదు, నువ్వు ఎంపీగా పోటీ చేయాలనుకున్నావంట. ఇంకా లేదు ఎంపీగా నాకు బీజేపీ వాడు వద్దు అని బాలకృష్ణ అన్న తర్వాత, ఎందుకంటే బాలకృష్ణకు మైనస్ అవుతుందని నాకు బీజేపీ ఎంపీ వద్దు అని బాలకృష్ణ అన్న తర్వాత ఆ సీట్ల సర్దుబాటులో భాగంగా ఇంకా నువ్వు ఏది లేదన్నట్టు సరే ధర్మవరం ఉంది కదా, ఇంకా ఏదైతే ఉందో తగలెట్టండి అని చెప్పేసి ఆ సీటు తీసుకున్నావు అని చెప్పేసి మాకు కూడా చాలా మంది చెప్తారు. అందులో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉందిలేండి, వాస్తవం లేదు అన్నమాట తప్పు. ఆయన ఖండించినా ఖండించుకోమనండి. సో అలా నువ్వు ధర్మవరం ఎమ్మెల్యే అయ్యి ఇంకా బీజేపీ వాళ్ళ పుణ్యమా అని నువ్వు మంత్రి అయ్యి ఈరోజు వచ్చేసి నేను వివరిస్తాను అంటే నువ్వు ఎవరిని వివరించడానికి? నేను అనేది అదే. సరే, ఇప్పుడు నువ్వు హెల్త్ మినిస్టరా లేకపోతే ఏదో ఎడ్యుకేషన్ మినిస్టరా, whatever it is fine. కానీ నేను అనేది ఏంటంటే నర్సీపట్నంలో కాలేజీలు మొదలుపెట్టింది మేము, పర్మిషన్ తెచ్చింది మేము, దానికి అంకురార్పణ చేసింది మా ప్రభుత్వంలో, నువ్వు వచ్చి ఏం వివరిస్తావు? సరే, నెక్స్ట్ ఏదో చెప్తున్నాడు చూడండి. మెడికల్ కాలేజీలను గత ప్రభుత్వం విస్మరించిందని, ఆ పాపం ఇప్పుడు తమకు శాపంగా మారిందని దుయ్యబట్టారంట. సత్యకుమార్, నువ్వు మంత్రివి కదా, నీకు సలహా ఇస్తున్నా. ఎవరైనా కానీ ప్రజల ఫీడ్బ్యాక్ తీసుకున్నాడే రాజకీయ నాయకుడిగా ఎదుగుతాడు. సో ప్రజల తరపున నీకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నా, మాట్లాడు. కానీ జోకర్ అయ్యే మాటలు మాట్లాడకు, బఫూన్ అయ్యే మాటలు మాట్లాడకు. నిజంగా నేను నిజంగా చెప్తున్నా, జోకర్ అయ్యే మాటలు మాత్రం మాట్లాడకు. అట్లా మాట్లాడినావంటే ఇంకా నీకు నెక్స్ట్ టైం నీకు గూగుల్ మ్యాప్స్లో ప్లేస్ ఉండదు. నువ్వు యాడికి పోయి పోటీ చేయాలన్నా కానీ గూగుల్ మ్యాప్స్లో నీకు ప్లేస్ ఉండదు. గత ప్రభుత్వం మెడికల్ కాలేజీలు విస్మరించిందని, ఆ పాపం ఇప్పుడు తమకు శాపంగా మారిందని దుయ్యబట్టారంట. పెద్ద పెద్దనే జోకులు ఎందుకు సత్యకుమార్? ప్రజలు గుణపాఠం చెప్పినా జగన్లో మార్పు రావడం లేదని సత్యకుమార్ మండిపడ్డారు. ఏం మార్పు రావాలన్నా అది కూడా నువ్వు లెటర్ రాసి లేకపోతే బహిరంగ లేఖ రిలీజ్ చేయబ్బా. ఏం మార్పు రావాలా? కూటమి ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యం అద్భుతం అని జగన్ అంటే అప్పుడు మార్పు వచ్చినట్ల. కూటమి ప్రభుత్వ హయాములో ఎనిమిదేళ్ల చిన్నారి చనిపోయి ఆచూకీ లేదు, క్లాప్స్ కొట్టండి అని జగన్ అంటే మార్పు వచ్చినట్ల. కూటమి ప్రభుత్వ హయాంలో టీనేజ్ అమ్మాయిలు పిట్టల్లా రాలిపోతున్నారు బద్వేల్లో, మదనపల్లిలో, అలాగే అనంతపురంలో తదితర ప్రదేశాల్లో రోజుకొక శవం బయటపడుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు చప్పట్లు కొడితే జగన్మోహన్ రెడ్డి గారు మారినట్ల. మద్యం సిండికేట్, ఇసుక మాఫియా వీళ్ళందరూ విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. బెల్ట్ షాపుల్లో మందు ఏర్లై సారీ బీర్లై పారుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు తాళి బజాయ్యే తాళి బజాయ్యే అంటే జగన్మోహన్ రెడ్డి గారు మారినట్ల. వేల కోట్ల కుంభకోణాలు జరుగుతున్నాయి, అర్సా క్లస్టర్స్కి రూపాయికే భూములు ఇవ్వాలనుకున్నారు, మేము గట్టిగా వాదిస్తే ఇప్పుడు వెనక్కి తగ్గారు, కానీ మేము వాదించకుండా ఉండాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మారినట్ల. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మారాలి చెప్పు సత్యకుమార్, నువ్వు చెప్పు. ప్రజలకు మేము ఇవి చేసినాము అని చెప్పుకోలేదు, దాంట్లో మారితే బాగానే ఉంటుంది. మేము కూడా అంటే అది మేము మారాలి, మా బాస్ కాదు. అంతకంటే ఇంకా ఏం మారాలి నువ్వే చెప్పు సత్యకుమార్. నువ్వు పలానా మారు జగన్ అంటే మేము కూడా మా నాయకుడికి సిఫార్సు చేస్తాంలే. కానీ మాట్లాడేటప్పుడు అంత మీనింగ్ ఉండాలి సత్యకుమార్. అంటే నీకు తెలుగు సరిగా వచ్చలేదో నాకు తెలుసు, నువ్వు ఇది మా రాష్ట్రం కాదు, నువ్వు ఎవడో మరాఠా వాడివి, నువ్వు రాజకీయం అంతా కూడా నువ్వు ఢిల్లీలో చేసినావు కాదని చెప్పు. రాష్ట్రంలో ఏం చేసినావు? ఇంతకుముందు ఒక వార్డు మెంబర్ కన్నా గెలిచినావా? ఏం చేసినావు నువ్వే చెప్పు. అదృష్టం కొద్దీ ఏదో పార్టీ పెద్దల అండదండలు ఉన్నాయి కాబట్టి నువ్వు ఎమ్మెల్యే తర్వాత మంత్రి అయినావు, కానీ నువ్వు ఏంది అసలు? Who are you? నేను మళ్ళీ మళ్ళీ అడుగుతా, ఇది నేను ఆయన మీద కోపంతో అడగట్లేదండి, ఆశ్చర్యంతో అడుగుతున్నా. Who are you అంటే ఇట్లా కూడా రాజకీయాల్లోకి వచ్చి ఇట్లా కూడా మంత్రులు అవుతారా అనేది నాకు ఆశ్చర్యంగా ఉంది. Who are you అదే నా ప్రశ్న. సత్యకుమార్ దానికి ఫస్ట్ నువ్వు సమాధానం చెప్పు. Who are you? Y C P నేతలకు పీపీపీకి ప్రైవేటైజేషన్కు మధ్య తేడా తెలియదని ఎద్దేవా చేశారు. ఓయమ్మా, ఓరి నాయనా, పీపీపీలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ఇంకా మధ్యలో ప్రైవేట్ లేకుండా ఇంకేముంటుంది? పవన్ కళ్యాణ్ అని పెట్టుకోవాలనా? ఏంది పీపీపీ అంటే నువ్వే చెప్పు బా. ప్రైవేటైజేషన్ చేస్తాము అని చెప్పింది మీరే, వేరే వాళ్ళకి ఇస్తాము అని చెప్పింది మీరే. ఇప్పుడు వచ్చేసి ఓరిని పాసుగులా అంటే ఒకటి ప్రజలు అర్థం చేసుకోవట్లే, వాళ్ళ తప్పు. రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు. ఎవడో దొంగసారగాస్తంటే వాడు తెలుగుదేశం ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అది కూడా జగన్మోహన్ రెడ్డి తప్పు. ఎవరో ఎవరినో చంపితే కాళహస్తిలో ఏదో జనసేన వాళ్లకు తెలుగుదేశం వాళ్ళకే గొడవలు అవుతున్నాయని ఊరు వాడ కోడే కూస్తుంటే అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తప్పు కాదండి. ప్రైవేటైజ్ చేస్తా అని చెప్పింది వాళ్ళు. సరే మీరే గవర్నమెంట్ కాలేజీలు కట్టండి, మేమైనా వద్దన్నేమా? ప్రైవేటైజేషన్ చేసేది వాళ్ళు, మేము సరిగా అర్థం చేసుకోవడం లేదంట. మేము సరిగా అర్థం చేసుకోవడం లేదు, మేము మనుషులం మారలేదు, మీరు ఒక్కరే బా. ఇంకా మామూలుగా ఇంకా వాడుక భాషలో శబ్దం నోటి దాకా వచ్చింది, మింగి తింటున్నారు కదా, ఇంకా మీరు మింగి తింటే మేము చూస్తూ ఉండాలి అంతే కదా. ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము రూపాయలకు భూములకు ఇచ్చాము, అర్ధ రూపాయికి రూపాయికి భూములు ఇస్తాము, మీరేం మాట్లాడకూడదు, ఏమన్నా మాట్లాడితే మీకు అర్థం కాలే, మేము కల్తీ మద్యం అమ్ముతాము. ఏంటికి అమ్ముతున్నామని అర్థం చేసుకోండి. ఏ మా కుటుంబాలు బాగుపడాలా లేదా, కల్తీ మద్యం చేసే వాళ్ళు బాగుపడాలా లేదా, కుటీర పరిశ్రమలు పెట్టుకున్నారు, ఏం మీరు సత్య సావండి, వాళ్ళు బాగుపడాలా లేదా మీరు అర్థం చేసుకోవాలా అని వాళ్ళు అంటున్నారు. మనకు అర్థం కావట్లే. ప్రైవేటైజేషన్ చేస్తాం మెడికల్ కాలేజీలు, వాళ్ళకు వీళ్ళకు పెప్పులు బెల్లాలాగా పంచుతాము, వాళ్ళు సావుకారులు కావాలి కదా, ఏం మీరు అర్థం చేసుకోవాలి కదా, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవాలి కదా, మీకు అర్థం కావడం లేదంటారు. మనం అర్థం చేసుకోవాలన్నా చెప్పండి. చిన్నపిల్లల్ని ఎందుకు చంపుతున్నారు, మానభంగం చేస్తున్నారు, చంపుతున్నారు, ఈ మర్డర్లు మానభంగాలు ఏంటికంటే వాళ్ళ మోజు తీర్చుకోవడానికి మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోవడంలే అంటారు. మనం అర్థం చేసుకోవాలన్నా ఏం అర్థం చేసుకోవాలి సత్యకుమార్, నువ్వే చెప్పు. హిందీ మే బోలో, లేకపోతే మరాఠీ మే బోలో. మరాఠీలో ఎట్ట బోలాలో నాకు తెలియదు, నేను మహారాష్ట్రలో ఎప్పుడు నివసించలేదు, నేను మహారాష్ట్రకు ఎమ్మెల్యేగా పోటీ చేయను, నాకు ప్రేమ ఉండేది ఆంధ్రప్రదేశ్ మీద, మా సొంతూరు, మీది మహారాష్ట్ర మరాఠా, నువ్వు ఎందుకు వచ్చినావో మాకు తెలియదు. సో చెప్పు, నువ్వు ఏ భాషలోనే చెప్పు, మేము అర్థం చేసుకుంటాం. ఎట్లా అర్థం చేసుకోవాలా పీపీపీ అంటే ఎట్లా అర్థం చేసుకోవాలా? నేను ఒక డాక్టర్నే, నేను కూడా ఈ వ్యవస్థలు ఎట్లా రన్ చేస్తాను నేను చూసినాను, ఎట్లా అర్థం చేసుకోవాలి చెప్పు. నువ్వు ఫలానా అర్థం చేసుకో అంటే మేము ఫలానాగానే అర్థం చేసుకుంటాం. ఈయన వచ్చి వివరిస్తాడంట. ఈయన గురించి మా కేతిరెడ్డి అన్న మొన్న మా లండన్లోనే ఒక మాట అన్నాడు, వినండి అది చెప్పి నవ్వుకుంటూ హ్యాపీగా ముగించేద్దాం.
ఇప్పటికై ఒకటిన్నర సంవత్సరం పైగా అవుతుంది ఆయన.
అవును,
ఇంకా తనకు ఓటు వేసిన వాళ్ళలో పది పర్సెంట్ మెంబర్స్ కూడా అతను గుర్తుపట్టరు. లుంగి కట్టుకొని పోతే దాన్ని ఒక పర్సెంట్ కూడా గుర్తుపట్టరు. ఏమంటే అతను వచ్చినప్పుడు అదేదో పౌడర్ పౌడర్ చల్లుతా అంటారు, ఆ, ఊర్లో సినిమా సున్నం చల్లుతా అంటారు కదా, ఆ సున్నంగా వస్తే అతను వచ్చినాడని అర్థం, లేదంటే అతను వచ్చినాడని ఉన్నాడని కూడా తెలియదు.
నేను అనలేదండి ఆ మాటలు కేతిరెడ్డి గారు. ఎందుకంటే ధర్మవరంలో ఉదయం లేస్తే కేతిరెడ్డి గారంత గొప్పగా నాకు తెలిసి రాష్ట్రంలో ఎవరు తిరిగిండ్రు, ఏ నియోజకవర్గంలో తిరిగిండొచ్చు, కానీ అంత ఎఫెక్టివ్గా ఎవరు తిరిగిండ్రు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో వారికి తెలుసు, వారికి గల్లీ గల్లీ తెలుసు, ఏ గల్లీలో కూడా ఈ సత్యకుమార్ ఎవరికి తెలియదు. చెప్తానులే, బ్లీచింగ్ పౌడర్ వేస్తే తప్ప సత్యకుమార్ వచ్చినాడని ఎవరు గుర్తుపట్టలేరంట. నువ్వు నర్సీపట్నం పోయి ఏం చేస్తావు స్వామి? ఏదో అవులే మాటలు మాట్లాడాలా, ఏదో నేను మంత్రి అయినాను కాబట్టి నాలుగు మాటలు మాట్లాడాలని కాకపోతే ఇటాటివి నిన్ను జోకర్ని చేస్తాయి. సత్యకుమార్ నేను జోక్ అని చెప్పట్లే, ఇలాంటి మాటలు మాట్లాడితే బఫూన్ అవుతావు, జోకర్ అవుతావు. ఏంటికి వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ రోగం ఏంటి కంటించుకుంటావు నువ్వు? మళ్ళా ఈ టర్మ్ అయిపోతేనే నాకు ఇది వద్దు, నాకు బోరు కొట్టిందంటే నువ్వు ఏడికి వెళ్ళిపోతావు. ధర్మవరం ప్రజలు ఆన్నే ఉంటారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆన్నే ఉంటారు. మా మానాల మమ్మల్ని బతకని స్వామి, ఏంటికి నీకేంటికి ఈ బాధ అంతా చెప్పు. వద్దు వద్దు, తప్పు తప్పు. నువ్వు గూగుల్ మ్యాప్స్ తీసుకో, ఇంకోసారి అండమానో ఏడో నువ్వు ఇన్ఛార్జ్ కదా ఉత్తరప్రదేశ్, ఆడిపో, ఆడ పోటీ చేయి. ఏంటికి? లేకపోతే మహారాష్ట్రలో మీ సొంత రాష్ట్రంలో పోటీ చేసుకో. ఏంటికి మా ఊరు గురించి మా రాష్ట్రం గురించి నీకేంటికి చెప్పు. ఏదో పదవి వచ్చింది, ఎంజాయ్ చేయి ఐదేళ్ళు, బ్లీచింగ్ పౌడర్ వేస్తారు, దండాలు పెడతాడు, పోతాడు, కియో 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 అని ఏదో బుగ్గకారు ఉంటుంది కదా, అది ఎంజాయ్ చేసుకో. జన్మకో శివరాత్రి. ఇంకా మళ్ళీ మా రాష్ట్రం గురించి నీకెందుకులే, వద్దు వద్దు, తప్పు తప్పు సత్యకుమార్, వద్దు. No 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 don't మా don't don't do anything. This is my humble and honest suggestion for you. Thank you.